ధనురాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సర సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రి మీరు పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో ఏదో అతిశయత్తులు చెప్పేసేసి మీరు కోటిస్తులైపోతారు ఎవరు అవునన్నా కాదన్నా జరగబోయేది రాసి పెట్టుకోండి ఇలాంటివి ఏమి ఉండవండి లేకపోతే మీ జీవితంలో స్త్రీ ప్రవేశించి పోటు తీసుకొచ్చి మీ బీరువా దగ్గర పోతుంది ఇలాంటివి ఏమి చెప్పడానికి అత్యయోక్తులు ఉండవండి అలాగే మిమ్మల్ని భయభ్రాంతులు చేసి గ్రహాలు బాగా ఒకటి ఏదో జరిగిపోతుంది మీరైతే పిడుగు పడిపోతుంది అని ఇలా చెప్పే భయభ్రాంతులు చేసే ప్రయత్నాలు కూడా ఏమి ఉండవు శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకే చెప్తాం ఆ పని చెప్పం ఇందులో నా కవిత్వం కానీ నా పైచ్యం కానీ ఇందులో జోడించడం జరగదు అని చేత మీరు శ్రద్ధగా వినండి నేను చెప్పినటువంటి దాన్ని ఫాలో అవ్వండి అంటే కొంతమందికి ఈ ఇది కొంచెం కటుగా ఉంటుంది కొంతమందికి ఏదో చెప్పేస్తాను చూడండి మీ జీవితంలో కంజి ప్రవేశించి కోట్లు ఇచ్చేస్తాయి నువ్వు వంద కోట్లు సంపాదిస్తావు ఈ మూడు రాశి వాళ్ళు వంద కోట్లు ముఖేష్ అంబానీ గారు అలాగే సంపాదించండి ఇలాంటివి ఏమి ఉండవండి అక్కడ అయితే వినడానికి ఎంతో హాయిగా ఉంటుంది పాపం ఎంత దరిద్రంలో ఉంటాడేమో కష్టాల్లో ఉంటాడు కదండి నా పోటీ ఆడవడో వచ్చి నా కోట్లు వస్తాయంటే కాబోసు ఎంత ఆనందం ఆనందం వర్ణించడానికి సరిపడదండి అంత ఆనందం పడిపోతూ ఉంటాం అలాంటి ఆనందాన్ని మీకు కలిగించడండి టెంపరీ ఆనందాలు ఉంటుంది కలిగేది ఏంటంటే పర్మనెంట్ ఆనందం ఉంటే చెబుదాం దీని ద్వారా మీ జాతక రీత్యా కానీ నువ్వు గోచార రీత్యా కానీ మీకు కలిగేదింటే చెబుదాం దాంట్లో నేను అసలు పనే ఉంది నేను ఎందుకు అబద్ధపడాలి అసలు నేను అబద్ధపడ్డానికి కానీ నేను పెట్టుకున్నది చేత అటువంటి ప్రయత్నాలు అవి ఉండవండి ఇప్పుడు మనం ధను రాశి వారికి గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం ఈ ధను రాశికి కిందకి ఏ నక్షత్రాలు వస్తారు ఏ ఏ నక్షత్రాల వారు దీనికి సంబంధించి వస్తారు అనేది చూసినట్టయితే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఒకటో పాదం ఈ తొమ్మిది పాదాలు కలిసి ధను రాశి కిందకి వస్తారు ఈ ధనురాశి రాశి వారికి ఆదాయ వ్యయాలు చూసుకున్నట్టయితే ఆదాయం ఐదు వ్యయం ఐదు నా లాగే ఉంది అండి అన్ని సమానంగానే ఉంటాయి ఎప్పుడు బ్యాలెన్స్ ఉండదు నేను పుట్టిన దగ్గర నుంచి అది ఎంతైదో అలాగే జరుగుతున్నాయి ఆదాయ వ్యయాలు సరే ఇక రాజపూజ్యం ఒకటి గౌరవం అగౌరవం ఐదు ఇది కూడా నాలాగే జరుగుతుందండి నేను పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడు ఇంచుమించుగా గౌరవం తక్కువ రాజపూజ్యం తక్కువ ఉండడం జరుగుతూ ఉంటుంది ఏదో ఒకటి రెండు సార్లు తప్పితే ఈ విధంగానే ఉంది ఇది కూడా కొంచెం ఏంటంటే మనం మితంగా మాట్లాడటం వల్ల మృదువుగా మాట్లాడటం వల్ల దీని నుంచి మనం బయటపడవచ్చు అదేం పెద్ద అసాధ్యమైన విషయం కాదు అంటే మాట్లాడే ముందు మాత్రమే ఆలోచించండి మాట్లా మాట్లాడేసిన తర్వాత ఆలోచించడం వల్ల ఏమి ప్రయోజనం ఉండదు ఎప్పుడు కానీ మిత భాష మృదు భాష ఈ రెండు చాలా మంచివి ఓకే కాకపోతే ఇక్కడ గ్రహరీత్యా జరిగేటటువంటి వ్యవహారం ఏ విధంగా ఉంటుంది ఏ విధ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి ఏ గ్రహాలు ప్రతికూలిస్తున్నాయి అని మనం చూసుకున్నట్టయితే ఈ ధను రాశి వారికి ఇక్కడ ఆ తృతీయ స్థానంలో శని భగవానుడు ఒక పదిహేడు రోజులు మాత్రం ఉన్నారు ఆ పదిహేడు రోజులు అనుకూలమైన ఫలితాలు ఇస్తారు అందరు సహాయ సహకారాలు అవుతాయి తదుపరి ఇక్కడ చతుర్థంలోకి మీనంలోకి ప్రవేశిస్తున్నారు వీరికి అర్ధాష్టమ శని ప్రారంభమైంది ఇక్కడ అంటే మనం సంవత్సర ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి సంవత్సరం అంతా ఉంటాడని చెప్తున్నాం కానీ యథార్థానికి ఇక్కడ రెండున్నర సంవత్సరాలు ఈ పదిహేడు రోజులు తీసేసేయండి తీసేస్తే రెండున్నర సంవత్సరాల పాటు శని అక్కడే ఉన్నారు అక్కడ కొంచెం అర్ధాష్టమ శని కొంచెం దీన్ని కంటక శని అంటారు కంటకం అంటే ముళ్ళు ముళ్ళు ఎలా గుచ్చుకుంటుందో ఆ విధంగా బాధిస్తాడు అని చెప్పేసి శాస్త్రం చెప్తూ ఉన్నది ఇకపోతే రాహు యొక్క సంచారం తీసుకున్నట్టయితే రాహు యొక్క సంచారం చతుర్థంలో ఉన్నదండి చతుర్థంలో కేవలము ఒక పదహారో తారీఖు ఐదో నెల ఇరవై ఐదు అంటే నెల పదహారు రోజులు మాత్రమే చతుర్థంలో సంచరిస్తున్నారు తదుపరి ఆయన సహజ వక్ర గతిలో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి చతుర్థుల నుంచి తృతీయంలోకి వస్తున్నారు తృతీయంలో సంవత్సరాంతం వరకు ఉంటారు అక్కడ రాహువు మాత్రం ఈ మూడో స్థానంలో చక్కటి ఫలితాలన్నీ కూడా ఈ ధనురాశి వారికి అందజేస్తూ ఉన్నారు ఏంటంటే అందరూ సహాయ సహకారాలు ఇంట్లో వారి యొక్క ఉద్యోగ స్థలంలో వారి యొక్క మనతో సమానమైనటువంటి వారు పై వారు మనకంటే ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారు మనకంటే కింద స్థి స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగులు అందరూ సహాయ సహకారాలు అందిస్తుంటారు అలాగే మన కుటుంబంలో మన కుటుంబం అంటే మన ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కూడా మన కోఆపరేషన్ అందజేస్తూ ఉంటారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రాహుగ్రహం యొక్క తృతీయ సంచారం వల్ల లభిస్తూ ఉన్నాయి ఇకపోతే గురు యొక్క సంచారం తీసుకున్నట్టయితే మే నెల ఎనిమిదో తారీఖు వరకు మాత్రం షష్టమ స్థానంలో సంచారం చేస్తున్నారు ఇక్కడ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు రుణం పొట్టకపోవటము కొంచెం అనారోగ్యాలు ఉండటము ఈ విధమైన ఫలితాలని నెల పదిహేను రోజులు నెల మీద ఎనిమిది రోజులు కలగేస్తున్నారు తదుపరి సప్తమ స్థానంలో సంచారం జరుగుతోంది ఈ సప్తమ స్థాన సంచారంలో భార్యాభర్తల మధ్యన అనుకూలత ఎవరు మనం జాయింట్ వ్యాపారం చేసుకునేటటువంటి వారికి మంచి అన్యోన్యత భార్యాభర్తల మధ్యన అన్యోన్యత అంతా బాగుంటుంది అలాగే వివాహ ప్రయత్నాలు ఎవరైనా చేస్తున్నటువంటి వారు ఎవరైనా అది ప్రథమం కావచ్చు ద్వితీయం కావచ్చు ఏదైనా కావచ్చు వారికి వివాహానికి సహకరించేటటువంటి కావాలి అది ఈ నిశ్చయంబూలాలు కావచ్చు లేకపోతే పెళ్లి కొడుకు నచ్చాడని అమ్మాయి చెప్పవచ్చు లేకపోతే అమ్మాయి పెళ్లి కూతురు నచ్చిందని అబ్బాయి చెప్పవచ్చు తాంబూలాలు తీసుకోవచ్చు పెళ్లి కూడా జరిగి జరిగిపోవచ్చు ఇది సరి అయినటువంటి సమయంలో ఇది కూడా గోచార రీత్యా ఇది కూడా ఒక స ఒక సందర్భం జాతక రీత్యా కూడా కొన్ని ఉన్నాయి కానీ గోచార రీత్యా కూడా కొన్ని మనకి వివాహ సందర్భాలు చెప్పారు ఇక్కడ గోచార రీత్యా అవడానికి కూడా అవకాశం చాలా హెచ్చుగా కనిపిస్తూ ఉన్నది ఈ విధమైన పరిణామాలన్నీ కూడా మనకి ఏడవ స్థానంలో గురు సంచారం వల్ల జరుగుతూ ఉన్నాయి ఇకపోతే భాగ్య దశమ స్థానాల్లో కేతుగ్రహ సంచారం జరుగుతుందండి రెండు చోట్లలా కూడా అంటే భాగ్య స్థానంలో ఉన్నప్పుడు కానీ దశమ స్థానంలో ఉన్నప్పుడు కానీ కేతు యొక్క సంచారం మనకి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాడు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఏ మనకి అందవలసినటువంటి అన్నీ ఉంటాయి కానీ వాటిని అనుభవంలోకి రావు సౌఖ్యాలన్నీ కూడా ఈ విధమైనటువంటి ఫలితాలని భాగ్యస్థానంలో ఉన్నప్పుడు దశమ సంచరించేటప్పుడు వృ వృత్తిపరమైన ఉద్యోగపరమైన ఇబ్బందులు కొన్ని కలిగించే అవకాశం ఉంటుంది ధనాదాయం తగ్గుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా భాగ్య నౌ దశమ స్థానాల్లో కేతు గ్రహ సంచారములు జరుగుతూ ఉంటుంది మొత్తం మీద ఇక్కడ వీరికి చెప్పాలి అంటే రాహు గ్రహం యొక్క పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందుతున్నాయి అలాగే గురుని యొక్క సంచారం కూడా బాగానే ఉన్నది ఈ రెండు గ్రహాలు అనుకూలత ఉన్నది మిగతా గ్రహాల యొక్క అంటే శని యొక్క శని భగవాన్ యొక్క కేతు యొక్క సంచారం శుభప్రదమైన ఫలితాలు ఇవ్వటం లేదు కాబట్టి ఇక్కడ రెండున్నర సంవత్సరాలు కాబట్టి శని భగవానుడికి ఏదైనా చేసుకుంటే బాగుంటుంది అలాగే కేతువు కూడా ఏదైనా చేసుకుంటే అంటే జపశాంతులు లాంటివి చేసుకుంటే కొంచెం ఆ తీవ్రత తగ్గే అవకాశం ఉంటుంది జపశాంతులు చేసినా సరే లేదా ఒక నలభై ఒక్క రోజుల పాటు మీరు గుడికి వెళ్ళండి తొమ్మిది ప్రదర్శనలు చేయండి ఆ ఉలవలు దానం ఇవ్వండి అక్కడ మీకు అనుకూలంగా లేనటువంటి ఆ శని భగవానుడి గురించి నువ్వులు దానం ఇవ్వండి ఇలాగే శని త్రయదశ్రీతిలో వచ్చినప్పుడు లేదా శనివారం రోజున వెళ్ళటం గుడికి వెళ్ళటం నాలుగు ఒక తిరగటం ఏదో చేయండి అట్లాగే ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి అత్యంత ప్రతి సంవత్సరం వచ్చేటటువంటిదే సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వచ్చేటటువంటి ఆరో తారీఖున వచ్చేటప్పుడు శ్రీరామనవమి ఆ రోజున మీరు ఆ భగవానుడి యొక్క శ్రీరాముని వారి యొక్క కళ్యాణం చూడండి మీరు కానుకలు ఏమైనా సమర్పించుకునే ఉంటే సమర్పించుకోండి వారి చేతిని తీర్థప్రసాదాలు స్వీకరించండి వారి చెట్టు వారి శ్రీరామచంద్రుడికి సీతాదేవికి తలంబరాలు పోస్తారు ఆ అక్షత కూడా సేకరించండి కాసిన శిరసన వేసుకోండి పెళ్లి కావాల్సినటువంటి వారికి పెళ్లి పిల్లలు కావాల్సినటువంటి వారి పిల్లలు ఉద్యోగం కావాల్సినటువంటి ఉద్యోగము ఏది కావాలంటే అది అన్ని ఇవ్వగలిగినటువంటి సమర్థుడు శ్రీరామచంద్రుడు అలాగే మీకు ఎక్కువ ఇబ్బందులు ఉన్నట్టయితే మీ సంకటం అంటే ఒక కష్టం ఆ కష్టాన్ని సంకటహర అంటే హరించేటటువంటి సంకటహర చతుర్థం ప్రతి ప్రతి నెలలోనూ కూడా వస్తుంది అది కూడా చేసుకోండి మీ కష్టాన్ని తొలగించడానికి ఈ గ్రహాలతో పాటు అవి కూడా చేసుకున్నట్టయితే మీకు మరింత త్వరగా ఆ కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది సో